ప్రతిపక్ష హోదా అడిగితే వచ్చేది కాదు. నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి ఏపీకు. మరి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అని జగన్ గారు ప్రశ్నించారు అసెంబ్లీ స్పీకర్ని. అప్పుడు జనసేన అధినేత గట్టిగానే వ్యాఖ్యానించారు, గట్టిగానే బదులిచ్చారు. ప్రతిపక్ష హోదా అనేది ప్రభుత్వం ఇవ్వద్దు, స్పీకర్ ఇవ్వద్దు, జనాలు ఇవ్వాలనేది ఖచ్చితంగా చెప్పారు జనసేన అధినేత. మరి ఇది కూడా నిజమే కదా. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు నిర్ణయించాలి, ఇటు ప్రభుత్వాలు కాదు, ఇటు నాయకులు కాదు, ఇటు స్పీకర్ కాదు, జనాలు నిర్ణయించాలి. ఎందుకంటే గతంలో వైసీపీ చేసిన పాపాలకు నిదర్శనమే ప్రతిపక్ష హోదా. ఇప్పుడు జగన్ అడుక్కునే స్థాయికి వచ్చాడు. ప్రతిపక్ష హోదా కావాలని అడిగినావు, గతంలో నువ్వేమైనా మంచి పనులు చేస్తే ప్రజలు నీకు పట్టం కడతారు, ప్రతిపక్ష హోదానిచ్చేది. ఇప్పుడు కనీసం ఆ ప్రతిపక్ష హోదా కూడా ఇప్పుడు లేదంటే గత 5 ఏళ్ళ నువ్వు చేసిన దుర్మార్గ రాజకీయం ఎలా ఉందో ప్రజలు నీకు పట్టిన కట్టం ఇది, ప్రజలు నీకు ఇచ్చిన విలువ ఇది. అప్పుడు నువ్వు 5 ఏళ్ళు అధికారాన్ని వేయలేవు. ఇప్పుడు ప్రతిపక్ష హోదాను అడుక్కుంటున్నావు అసెంబ్లీ సాక్షిగా, జనాలను కాళ్ళ మీద పడుతున్నావు. ప్రతిపక్ష హోదా ఇవ్వమని ఎలా ఇస్తారు? జనాలకు మంచి చేసిన వాడికే జనాలు పట్టం కడతారు. ప్రతిపక్ష హోదా అడిగితే వచ్చేది కాదు, జనాలు ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది జనసేన అధినేత బహిరంగంగా చెప్తున్నారు అసెంబ్లీ వేదికగా.